విశాఖపట్నంలో నిర్వహించబోతున్న అన్ని కులాల వధూవరుల వివాహ పరిచయ వేదిక విశాఖపట్నం సిటీలో మే నెలలో నిర్వహించబోతున్నాం. ఇందుకోసం పేమెంట్ రిజిస్ట్రేషన్ విధానంలో వధూవరుల సమాచారాన్ని vivaha channel సేకరిస్తోంది. రిజిస్ట్రేషన్ వధూవరుల సమాచారం పరిచయ వేదికపై అనౌన్స్ విధానంలో కలపబడుతుంది. రిజిస్ట్రేషన్ రుసుము వెయ్యి రూపాయలు మాత్రమే. ఆసక్తి ఉన్నవారు double seven zero two six nine double four zero ఎయిట్కి పే చేయండి, లేదా నెక్స్ట్ పేజీలోని క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పే చేయండి. కొద్ది సమయం వేచి ఉండండి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వివాహ పరిచయ వేదికకి రిజిస్ట్రేషన్ చేసేవారి కోసం కొద్ది సమయాన్ని కేటాయించాం. దీని తదుపరి మీరు అమ్మాయి యొక్క వివాహ సమాచారాన్ని పూర్తిగా చూడగలుగుతారు. కొద్ది సమయం వేచి ఉండండి. క్యూఆర్ కోడ్ ద్వారా వివాహ పరిచయ వేదిక కోసం పే చేయాలి అనుకునే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మ్యాట్రిమోనీ ఐడి నెంబర్ వి పదకొండు వందల నూట ముప్పై ఆరు. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి Agnikula Kshatriya కులానికి చెందినవారు. మతం హిందూ మతం, గోత్రం రఘుకుల గోత్రం, పేరు కె త్రిపుర రమ్య. పుట్టిన తేదీ రెండు జూన్ పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో రాత్రి తొమ్మిది ఐదు నిమిషాలకు జన్మించారు. పుట్టిన ప్రదేశం విశాఖపట్నం. హైటు ఐదు ఆరు. చదువు బీటెక్ చదివారు. ఉద్యోగం పోస్టల్ డిపార్ట్మెంటులో ఉద్యోగం చేస్తున్నారు. తండ్రి పేరు కెవి రామారావు, వృత్తి అసిస్టెంట్ ఇంజనీరు. సిబ్లింగ్స్ ఒక అక్క ఉన్నారు. వారికి మ్యారేజీ అయినది. వీరు విశాఖపట్నంలో స్థిరపడ్డారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలియజేయండి.